ప్రస్తుతానికైతే ఏ ఊరు వచ్చామో తెలుసా అమ్మ? ఇదే ఊరు ఇది?
నారాయణపురం.
నారాయణపురం. చాలా మంది దీనికోసం చాలా మంది కామెంట్ పెట్టినారు. మీరు పెట్టిన ప్రతి ఒక్క కామెంట్ కి నేను ప్రతి ఒక్క ఊరు క్రాస్ చేసుకుని వస్తాను. అమ్మా దొండకాయలు, అమ్మా దొండకాయలు, బరబటికాయలు. అక్క దాయక్క, చూసావా, నేను వచ్చేంత రావట్లేదు కానీ సొంత తమ్ముడే కానీ నీకు వస్తూ, ఆహా నా తమ్ముడు వచ్చాడు, ఎంత పరిగెత్తి పరిగెత్తి వస్తావు. రాయమ్మ, మా అమ్మ కదా. అక్క, నువ్వు మార్కెట్లోకి వెళ్ళు, అడిగిన తర్వాత వాళ్ళకన్నా నేను ఎక్కువ రేట్ చెప్పాను అనుకో, అప్పుడు నీకు మొత్తం ఫ్రీగా పట్టుకుని వెళ్ళిపో. అదే కానీ వాళ్ళకన్నా నేను తక్కువ చెప్పాను అనుకో, హ్యాపీగా కళ్ళు మూసుకుని పట్టుకుని వెళ్ళిపో అక్క. అక్క లాంటి నన్ను నోరారా అక్క అని పిలుస్తుంది. నీకెందుకు ఎక్కువ రేట్ చెప్తుంది చెప్పు? నాకు డైలాగ్ చెప్పలేవురా. ఇక్కడ వాలీబాల్ ప్లేయర్స్ అయితే మాత్రం టోటల్ గా అందరూ నా వీడియోలు చూస్తూ చూస్తూ పలకరించడానికి అయితే వచ్చారు. ఇంతకన్నా ఈ జన్మానికి ఇంకేం కావాలి? ఇంక ఇదేనే కాదు, చుట్టుపక్కల ఉద్దానం ఏరియా ప్రతి ఒక్కరు వీడియో చూడాలి, ఆదరించాలి, అభిమానించాలి. మీరు కాకపోతే నాకు ఇంకెవరు సపోర్ట్ చేసేవాళ్ళు? అందుకే అనమాట. One, two, three, ready.